మంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యతా సౌభాగ్యమస్తత్వాయాం యథాస్తు. గంగా పార్వతీ సమేత ఉదయకళేశ్వర స్వామి దేవతా పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రజే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధి.
లోపల పెట్టి కట్టి.
తదుపరి వివాహ ప్రాప్తి. మూడైతే ఇచ్చేస్తాను, మూడు స్టెప్పులు దేంట్లో వెళ్ళిపోవాలి.
కొనన్నా.
కొండయ్య గారు రండి.
చైర్మన్ రామా.
వాళ్ళకి చెప్తాను.
Nellore జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత ఉదయ కాళేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు 11వ తేదీ ఫిబ్రవరి నెల నుంచి 19వ తేదీ ఫిబ్రవరి నెల వరకు సాగుతున్నాయి. అందులో భాగంగా 11వ తేదీ రాత్రి నిన్న సాయంత్రం అంకురార్పణ, 12వ తేదీ ఉదయం ధ్వజారోహణ, రాత్రికి శాశవాహనోత్సవం, అదేవిధంగా 13వ తేదీ ఉదయం సప్రోత్సవం, సాయంత్రం సింహవాహనోత్సవం, 14వ తేదీ ఉదయం సప్రోత్సవం, సాయంత్రం రావణా సేవ, 15వ తేదీ ఉదయం గిన్నె భిక్ష, రాత్రికి వెండి నంది సేవ, అదేవిధంగా 16వ తేదీ సాయంత్రం కళ్యాణం, 17వ తేదీ ఉదయం రథోత్సవం, సాయంత్రం తెప్పోత్సవం, 18వ తేదీ ఉదయం సప్రోత్సవం, సాయంత్రం పారువేట అంటే అశ్వవాహనం 18, 19వ తేదీ సాయంత్రం ఏకాంత సేవ. ఏకాంత సేవతో బ్రహ్మోత్సవాలు ముగుస్తున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు అన్ని విధాల భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా, ఎటువంటి ఇబ్బంది జరగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం.
ఎద్దుల పందాలు సాధ్యం.
14వ తేదీ ఉదయం 7 గంటల నుంచి జాతీయ స్థాయి వృషభరాజముల బల ప్రదర్శన, ఎద్దుల బల ప్రదర్శన మా హై స్కూల్ గ్రౌండ్లో జరుగుతున్నది. కావున అందరూ వచ్చి చూడాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా 17వ తేదీ రాత్రి మంగ్లీ గారిచే పాట కచేరీ జరుగుతుంది.
ఒకటి.
ఆ చెయ్యి పైకి ఎత్తు ఒక్కరంతా. ఆ చెయ్యి లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్. ఓకే.
అందరికీ నమస్కారం అండి. శ్రీ గంగా పార్వతి ఉదయ కాళేశ్వర స్వామి దేవస్థానం గండవరం. ఇది 1182వ సంవత్సరంలో చోళరాజులు కట్టించినటువంటి దేవస్థానం. అంటే ఇంచుమించు 800 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ శివాలయం. అంటే అన్నిట్లో శివాలయం అని అంటే ఎక్కువ ప్రాతిష్ఠ పొందినటువంటిది శివాలయం ఎట్లా వస్తుందంటే ఎక్కువగా బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివాలయాలు ఎక్కువ ప్రాశస్త్యానికి వస్తుంది. అటువంటి శివాలయాల్లో ముఖ్యంగా చెప్పుకోదగినది గండవర శివాలయం. ఈరోజు ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి 20వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు ముగిస్తాయి. దీంట్లో ముఖ్య భాగమైనటువంటి ధ్వజారోహణ కార్యక్రమం ఇది ప్రతి సంవత్సరం మా కుటుంబీకులైనటువంటి డాక్టర్ పసుపులేటి నాగభూషణం గారు మరియు వారి యొక్క కుమారుల యొక్క
మన వాళ్ళు సహకారం అని చెప్పు.
సౌజన్యాలతో ఈ ఉభయం జరుగుతూ ఉంది. ఇది ప్రతి సంవత్సరం దాన్ని కొనసాగిస్తూ ఈరోజు మా తమ్ముడైనటువంటి పసుపులేటి నాగ చైతన్య మరియు మా బాబాయిలు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు ఉభయానికి రావడం జరిగింది సార్. ఈ ఒకప్పుడు ఇది చిన్న సంస్థ, చిన్న దేవాలయంగా ఉండింది. తర్వాత వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు మరియు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇది రోజు రోజు దినాన అభివృద్ధిగా చెందుతూ పాతకాలంలో అయితే మేము ఇక్కడ వచ్చి నిద్ర చేసేవాళ్ళమి. శివరాత్రి అని అంటే మేము ముందుగానే మా సొంత ఊరు వచ్చి కొత్త వంగల గ్రామం. శివరాత్రి వస్తుంది అని అంటే 10 రోజులు ముందుగానే మేము ఇక్కడికి వచ్చి రంకల రాటాలు, లేకపోతే చిన్న చిన్న ఈ అంగళ్ళు, చెరుకు అంగళ్ళు ఆ విధంగా వచ్చి మేమందరం కూడా ఇక్కడ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళమి. ఇప్పుడు చూశారంటే ముందు పక్క దేవస్థానానికి సంబంధించిన కోనేరు అయితేమి, బాత్రూములు అయితేమి అన్ని రకాల వసతులు వేమిరెడ్డి పట్టారామిరెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేశారండి. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా చైర్మన్ మాలకొండయ్య, అదేవిధంగా ఈఓ గారు అందరూ కూడా చాలా బాగా నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
దేవాలయం అంటే ఉదయాన్నే సూర్యుడు ఉదయించినప్పుడు ఆ సూర్యకిరణాలు డైరెక్ట్గా వెళ్ళి స్వామి మీద పడుతుంటాయి. ఇలాంటి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ ఈరోజు ఈ చేసుకున్నటువంటి ఈ ధ్వజారోహణ కార్యక్రమం ముఖ్యంగా శివపార్వతుల కళ్యాణానికి అందరి దేవతల్ని ఆహ్వానిస్తూ, శివుడు ఆయన కళాప్రియుడు, ఆయన తాండవం చేస్తే అసలు ప్రపంచమే దద్దరిల్లిపోతుంది, అంత కళాప్రియుడు కాబట్టి ఒక్కొక్క భగవంతుణ్ణి ఒక్కొక్క రాగం ఒక్కొక్క తాళంతో ఈ ఉత్సవానికి ఆహ్వానించి అందరినీ ఈ కళ్యాణం అయ్యేంత వరకు కూడా అందరినీ ఇక్కడ ప్రతిష్ఠించుకొని వాళ్ళ వాళ్ళ సమక్షంలో వారి కళ్యాణం జరిగేటట్టుగా ఆహ్వానాన్ని అందించేటువంటి కార్యక్రమం ఇది. అందువల్ల చాలా ప్రశస్తమైంది. ఈ తిరునాళ్ళు జరిగేదాన్ని కూడా మొట్టమొదటి ఈ ఉభయంతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి మా తండ్రి గారైనటువంటి నాగభూషణం గారు ఆయన ఆలోచనతోటే దీన్ని మాకు అందించడం జరిగింది. దాన్ని మా పిల్లలు వీళ్ళందరూ కూడా దాన్ని సజావుగా సాగించుకుంటూ ఈ రోజు వరకు కూడా దీన్ని దిగ్విజయంగా జరుపుకునే ఆ స్వామి దయతో దిగ్విజయంగా జరుపుకునే అవకాశాన్ని ప్రసాదించారు. ఆ స్వామికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాం మా కుటుంబ సభ్యులందరి చేత. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర.